Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేద్దాం అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. సో ఇక్కడ యాక్చువల్గా మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేస్తే ఏమని వస్తుంది, ఈ పర్సన్కి మీ మధ్య ఉన్న రిలేషన్షిప్కున్న స్పెషాలిటీ ఏంటి, అసలు ఆ పవర్ ఏంటి, అండ్ మీకున్న ఆ పవర్ ఏంటి అంటే ఇక్కడ ఈ పర్సన్కి అర్థమైంది ఏంటి అని అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్కి ఏదో సంథింగ్ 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 ఏదో ఒక ఒక powerful connection or past life connection or divine connection or అదేమంటారంటే soulmate soulmate connection లాంటిది ఏదో ఉంది. లేకపోతే ఎందుకు ఈ పర్సన్ అంత మీ వైపు అట్రాక్ట్ అవుతారు అనేది ఈ పర్సన్కి ఉన్న పెద్ద డౌట్ అనమాట. సో యాక్చువల్లీ ఈ పర్సన్ మీ కనెక్షన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు, ఇది ఒక క్యాజువల్ రిలేషన్ అన్నట్టుగా ట్రీట్ చేశారు మిమ్మల్ని అండ్ మీ కనెక్షన్ని, మీ రిలేషన్ని. బట్ సడన్లీ ఈ పర్సన్ ఎప్పుడైతే మిమ్మల్ని గోస్ట్ చేసి లేదా మీకు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం లేదా మిమ్మల్ని కాదని వేరే పర్సన్ని చూస్ చేసుకోవడం అలాంటివి చేశారో, ఈ పర్సన్కి ఎప్పుడైతే మీ మీ నుండి డిస్టెన్స్లోకి వెళ్ళిపోయారో ఈ పర్సన్ సడన్లీ ఎలా ఫీల్ అయ్యారంటే సడన్లీ తనకి మీరు గుర్తు రాగానే టీయర్స్ రావడం, లేదా మీరు గుర్తు రాగానే ఏదో టెన్షన్ వచ్చేయటం, ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ అలా రావడం స్టార్ట్ అయింది ఈ పర్సన్కి. సో అప్పటి నుండి ఈ పర్సన్ ఎలా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారంటే ఇది ఏదో ఒక స్పెషల్ కనెక్షన్, ప్రజెంట్ తను ఉన్న సిచ్యువేషన్ ఎంత హ్యాపీ సిచ్యువేషనో ఈ హ్యాపీనెస్ అనేది ఆ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ ఫేస్లో కానీ తనకి ఫీల్ అవ్వడం కానీ ఏది లేదు. బట్ అక్కడ అంత హ్యాపీ సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ మీకోసమే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తన చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, మీ ఫొటోస్ చూసుకొని సడన్లీ టీయర్స్ రావడం, ఎమోషనల్ ఫీల్ అవ్వడం స్టార్ట్ అయింది తనకి. తనే షాక్ అయ్యారనమాట, అసలు ఏంటి ఈ రిలేషన్షిప్కి ఇంత పవర్ ఉందా, నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు, జస్ట్ క్యాజువల్ రిలేషన్ అండ్ అది రోజులు గడిచే కొద్దీ మీరే మర్చిపోతారు ఇంకా రిలేషన్ అన్నది అన్నట్టు అలా అనుకున్నారు మీ పర్సన్. కానీ మీ పర్సన్కి అంత డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పైన అని ప్రాక్టికల్గా తెలుసుకున్నారనమాట. ఎప్పుడైతే తెలుసుకున్నారో తర్వాత యాక్షన్ తీసుకుందామంటే అప్పటికే మీ పర్సన్ ఒక ట్రాప్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. బట్ వెంటనే యాక్షన్ తీసుకునే స్టేజ్లో లేరు. ఓకే, సో ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ తన హార్ట్ ఓపెన్ చేసి మాట్లాడాలంటే, అంటే హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ మీతో చెయ్యాలి అంటే ఎలా ఉంది అంటే సిచ్యువేషన్ అండ్ టైం కోఆపరేట్ చేయట్లేదు. మీతో ఓపెన్గా అన్నీ చెప్పాలి అంటే తనకి చుట్టూ ఎవరో ఉండడమో, లేదా work load or any elderly people మీ పర్సన్ని కంట్రోల్ చేయడమో అలాంటిది ఏదో జరుగుతుంది. అండ్ తన త్రోట్ చక్ర కూడా బ్లాక్ అయింది, చైల్డ్హుడ్ ట్రామా కనబడుతుంది ఈ పర్సన్కి. ఆ త్రోట్ చక్ర ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో ఈ పర్సన్కి మీ మీకు అన్నీ చెప్పాలనిపిస్తుంది. ఓకే, ఆ డివైన్ టైమింగ్ ఎంతో దూరంలో లేదు, విదిన్ టూ వీక్స్ మీకు రీయూనియన్ అనేది అవుతుంది. అండ్ ఈ పర్సన్ తన ఫీలింగ్స్ అన్నిటినీ చెప్తారు. అండ్ తను ఎంత బాధపడుతున్నారో మీకోసం, మిమ్మల్ని దూరం చేసుకుని అనేది మీకు చెప్తారు. ఓకే, సో మీరు కూడా మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు, whatever may be the situation, me person accept చేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, ఒక ఇంపార్టెంట్ ఫీలింగ్ ఇక్కడ ఈ పర్సన్కి ఉన్నది మైండ్లో ప్రజెంట్ మీతో చెప్పాలనుకుంటున్న ఫస్ట్ పాయింట్ ఏంటంటే, this person wants to marry you. అది కూడా మీరు ఒప్పుకుంటేనే చేసుకుంటారు, అది కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయరు, మీరు ఒప్పుకుంటేనే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కూడా చెప్తారు. బట్ ఆ మ్యారేజ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది రీడింగ్లో. అండ్ మేబీ మీ ఇద్దరి మధ్య age difference and other cultural differences లాంటివి కూడా కనిపిస్తున్నాయి. బట్ ఇవన్నీ మీరు కేర్ చేయరు, మీ పర్సన్ కూడా కేర్ చేయరు. బట్ సమ్ ఎల్డర్లీ పీపుల్ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. సో మీ పర్సన్ తన ఎమోషన్స్ని ఒక క్లోజ్డ్ రూమ్లో పెడుతున్నారు. అంటే ఏంటంటే తను సింగిల్గా ఎప్పుడైతే ఉంటారో, లోన్లీగా ఎప్పుడైతే ఉంటారో, ఎలోన్గా, అప్పుడు తను చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో మాట్లాడదామంటే మీరు మీ పర్సన్తో మాట్లాడడం ఆపేశారు. But in the recent past మీరు మీ పర్సన్ మీకు మ్యారేజ్ అవ్వాలని కూడా మీరు స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేశారు. కానీ ఇప్పుడు యూనివర్స్ ఆ గిఫ్ట్ మీకు ఇస్తున్నప్పుడు మీరు రిజెక్ట్ చేస్తున్నారు, మీరు మాట్లాడట్లేదు మీ పర్సన్తో. అండ్ అక్కడ మీ పర్సన్ మీకోసం ఎప్పుడూ మేనిఫెస్ట్ చేయలేదు, కానీ యూనివర్స్ దానికి మిమ్మల్ని గిఫ్ట్గా ఇస్తుంది. ఓవరాల్ ఎనర్జీ ఏంటంటే ఇది ఒక divine connection, divine masculine feminine energy, and for some of you it's twin flame energy. Okay, so ఈ లైఫ్లో కూడా మీరిద్దరూ as a couple life lead చేయబోతున్నారు. అండ్ ఆ టైమింగ్ కూడా, ఆ డివైన్ టైమింగ్ కూడా ఎంతో దూరంలో లేదు. Okay, and within two weeks me communication and reunion కూడా అవుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఒక డివైన్ ఎనర్జీలో చూస్తున్నారు, ఒక ఎర్త్ ఏంజిల్లా చూస్తున్నారు. మీరు ఒక చాలా రెస్పాన్సిబుల్ పర్సన్, మీ ఫ్యామిలీని మీరు చాలా రెస్పాన్సిబుల్గా చూసుకుంటారు. మేబీ మీరు ఒక బిజినెస్ పర్సన్, మీ బిజినెస్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఫైనాన్షియల్స్ ఫైనాన్సెస్ని కూడా మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంచుతారు. ఫైనాన్షియల్ కండిషన్ కూడా బాగుంటుంది. అండ్ మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. ఎందుకంటే మీరు చాలా ఒక వెల్ సెటిల్డ్ పర్సన్, ఓవరాల్గా చెప్పాలంటే financially abundant and independent person and nurturing caring energies కూడా ఉంటాయి మీ దగ్గర. ఆ ఎనర్జీస్ని కూడా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ని మీరు చాలా నర్చరింగ్గా చూసుకునేవారు, చాలా కేరింగ్గా చూసుకునేవారు. కానీ అప్పట్లో మీ పర్సన్ మిమ్మల్ని ఏమనుకున్నారంటే, మీకు మీరు తప్ప ఇంకెవరు, మీ పర్సన్ తప్ప ఇంకెవరు దొరకరు అన్నట్టుగా మిమ్మల్ని ట్రీట్ చేశారు. బట్ మీరెప్పుడూ మీ పర్సన్ని పాయింట్అవుట్ చేయలేదు, ఎందుకు ఇలా ట్రీట్ చేస్తున్నారని కానీ, అసలు బిహేవియర్ చేంజ్ చేసుకోమని కానీ, అలాంటి ఏ ఆర్గ్యుమెంట్స్ మీ పర్సన్తో మీరు ఎప్పుడూ పెట్టుకోలేదు. బట్ సడన్లీ మీ పర్సన్ని మీరు డిస్టెన్స్లో పెట్టారు. ఎందుకు అంటే because of third parties ఈ పర్సన్ మీకు దూరం అయ్యారు. సో అది మీకు నచ్చక మేబీ మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు కూడా. బట్ మీ పర్సన్ మీతో ఉండాలని అనుకుంటున్నారు కాబట్టి మీ మధ్యలో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ వదిలి మీతోనే ఉంటారు. ఓకే, అండ్ ఈ పర్సన్కి తెలుసు ఎన్ని రోజులైనా, ఎన్ని మంత్స్, ఇయర్స్ ఎన్ని గడిచినా, ఎంత టైం గడిపేసినా, మీరు ఎంత గ్యాప్ వచ్చినా కూడా మీరు ఈ పర్సన్ కాదని ఇంకొకరు, ఆ పర్సన్ కాదని ఇంకొకరు, అలా మీరు జంప్ అయిపోయే అంత వీక్ మైండెడ్ పర్సన్ కాదు. ఓకే, సో అందుకే ఈ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారు, వాల్యూ ఇస్తున్నారు. ఇప్పుడు తను మీకు వాల్యూ అండ్ రెస్పెక్ట్ ఇవ్వలేనందుకు తను సఫర్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, మిమ్మల్ని అంతలా ఒక కేర్లెస్ బిహేవియర్ చేసినందుకు మీతో చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, బట్ మీ పర్సన్కి ఒక షాకింగ్ విషయం తెలిసింది. ఎప్పుడైతే మీరు దూరం వెళ్ళిపోయారో మీ మీద అంత స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయన్న విషయం మీ పర్సన్కి తెలియడం అదొక బిగ్ షాక్ అనమాట మీ పర్సన్కి. ఓకే, తను ఇప్పుడు కూడా చాలా సాడ్నెస్లో ఉన్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, హర్మిట్ మోడ్లో ఉన్నారు. Okay, so next few hours or next few వీక్స్లో ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు అండ్ తన లాంగ్ కాన్వర్సేషన్లో మీకు అన్ని విషయాలు చెప్తారు. ఓకే, మీరిద్దరు కూడా చాలా లైట్ హార్టెడ్ ఎనర్జీస్లోకి షిఫ్ట్ అవ్వబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ఇద్దరు కూడా. ఓకే, అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ ఫోర్ అగైన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు లెవెన్ లెవెన్ అని టైప్ చేసి పక్కన ఒక హార్ట్ సింబల్ని వేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings and other products ఏమైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. రీడింగ్లో మీకు ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And six of wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.